2025 మహానాడు ఈ దేశానికి రేపు 2046 రాబోయే భారతదేశ స్వర్ణ భారతదేశం, అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్కి కూడా ఒక దశ దిశ నిర్దేశం. వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడో ఏమైపోతావో అర్థం కాని విభజన రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినటువంటి పరిస్థితిలో ఈరోజు మహానాడు ఇప్పటిదాకా ఈ సంవత్సర పరిపాలనలో కూడా ఒక గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో రేపు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందో ఈ 10 నెలల పరిపాలన కూడా చూపించడం జరిగింది. రేపు భవిష్యత్తును ఇంకా పేద ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉండాలి, ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామిక బృందం ఉండాలి, వ్యవసాయం ఖచ్చితంగా లాభాపేక్ష అవ్వాలి, ఆ ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం చూడాలని ప్రతి ఒక్క వ్యక్తిని కుటుంబంగా భావించేటువంటి ఈ మహానాడు రేపు ఈ భారతదేశానికి కూడా ఒక మార్గదర్శకం కావుతుంది అనే దాంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఈ జెండాను మోస్తున్నటువంటి మాకు ఖచ్చితంగా నేను ఇవాళ కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్గా ఉన్నానంటే దానికి కారణమైనటువంటి ఒక కార్యకర్తకి ఒక సముచితమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో కార్యకర్త స్థానంలో ఉంటా ఉదాహరణే మాలాంటి వాళ్ళకి ఒక పదవులు ఏర్పాటు చేసినటువంటి మహోన్నతమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.